డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గంలో వాడవాడల అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ద్రాక్షారామం యానం రోడ్ సెంటర్లో అంబేద్కర్ నిలువెత్తు విగ్రహానికి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పిల్లి సూర్యప్రకాష్, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పూలమాల వేసి నివాళులర్పించారు. కేక్ కట్ చేసి అందరికీ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సూర్యప్రకాష్ మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వల్లే ప్రస్తుత సమాజంలో బడుగు బలహీన వర్గాలకు సామాజిక న్యాయం జరుగుతుందని అన్నారు. 125 అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని విజయవాడ నడిబొడ్డున ఆవిష్కరించిన ఘనత రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందని పేర్కొన్నారు. కొత్త రాష్ట్రంలో అంబేద్కర్ నిలువెత్తు విగ్రహాన్ని ఆవిష్కరిస్తామని చంద్రబాబు మోసం చేశారని గుర్తు చేశారు. ఉదయించే సూర్యుడు అంబేద్కర్ అంటూ నినాదాలు చేశారు.
ఈ సందర్భంగా ఆయన స్మరించుకుంటూ, సాధారణంగా భారత రాజ్యాంగ నిర్మాత గురించి ఒకసారి మనం ఈ ప్రభుత్వ పరిపాలన గురించి మాట్లాడుకుంటే, గత ప్రభుత్వాలు, ఈ ప్రభుత్వాలు అంబేద్కర్ గారిని ఏ స్థాయిలో నుంచి దిక్సూచిగా, ఈ ప్రభుత్వానికి దిక్సూచి, పరిపాలన దిక్సూచిగా గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అనేక సందర్భాల్లో, అనేక సభల్లో అభివర్ణిస్తూ ఉన్నారు. ఎందుకు మాట్లాడతానంటే, ఆనాడు 2014 ఎన్నికల్లో కొత్తగా ఏర్పడిన రాష్ట్రానికి నేను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని విజయవాడ నలిబొడ్డున నేను ఆవిష్కరిస్తానని చెప్పి తీరా మాట తప్పి ఆ యొక్క హామీని గాలి వదిలేసిన నైజం ఆనాడు తెలుగుదేశం పార్టీదైతే, మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే 2019 ఎన్నికల్లో హామీ ఇచ్చారో ఆ మాట తగ్గట్టుగానే 125 అడుగుల విగ్రహాన్ని Andhra Pradesh రాష్ట్ర దిక్సూచిగా ఆవిష్కరించి ఇచ్చారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు అంబేద్కర్ గారిపై ఉన్న ప్రేమ ఏ పాటితో మీరు అందరూ కూడా గమనించాలి. ఈ సందర్భంగా నేను అందరినీ కోరుతా ఉన్నాం, రాబోయే ఎన్నికల్లో బడుగుల బలహీన వర్గాల ప్రభుత్వాన్ని నిలబెట్టుకునే బాధ్యత మనందరిపై ఉందని ఈ సందర్భంగా మనం చేసుకుంటూ, మరొక్కసారి ఈ అంబేద్కర్ గారి జయంతికి నన్ను ఆహ్వానించినటువంటి మా దళిత సోదరులందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి హృదయపూర్వక నమస్కారం చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అన్న ఇటు చూడు.
సూర్యుడు ఉదయించే సూర్యుడు ఉదయించే సూర్యుడు ఉదయించే సూర్యుడు. లేకపోతే.